హలో అండి, ప్రిన్స్ కట్ బ్లౌజ్ని ఈరోజు బాడీ మెజర్మెంట్స్తో ఎలా అయితే మెజర్ చేయాలి, ఎలా కట్ చేయాలో మనం తెలుసుకుందాము. ముందుగా బ్లౌజెస్ని కట్ చేసే ముందు ఒక చిన్న టిప్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏ బ్లౌజ్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నామో ఆ బ్లౌజ్ని ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. మోడల్ వచ్చిందా, ప్లెయిన్గా ఉందా, లేకపోతే ఏదైనా డిజైన్స్ ఉన్నాయా అని. ఎందుకంటే నేను తెలియకుండా ఇలానే చేశాను అనమాట. నేను ఒక బ్లౌజ్ కుట్టుకుందాం అనుకున్నా, మనం బిగినర్స్ కదా, సో కొంచెం అవేర్నెస్ ఉండదు. ఆ అవేర్నెస్ కోసం ఏంటంటే ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేసే ముందు ఆ బ్లౌజ్ ఎలా ఉంది, మోడల్ ఎలా ఉందో దాన్ని ఒకసారి చూసుకొని అప్పుడు మనం ఫ్యాబ్రిక్ అనేది, I mean అంటే లైనింగ్ కదండి కట్ చేయాల్సింది, అంటే అప్పుడు ఫ్యాబ్రిక్ అనేది కట్ చేస్తే బెటర్ అనమాట. నేను కూడా అలానే చేశానండి. మోడల్ వెనకాల ఏముంది అదేం చూసుకోకుండా యా నేను నా బ్లౌజ్ నేను కుట్టుకోవాలి, నేను చేసుకోవాలని చెప్పేసేసి ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకున్నాను. ఆ ఫ్యాబ్రిక్ని ఏం చేశానంటే నీట్గా కావాల్సిన మోడల్లో నెక్ డిజైన్ ఇచ్చుకున్నాను, బ్యాక్ నెక్ డిజైన్ ఇచ్చుకున్నాను, మనకు కావాల్సినట్టు ఖర్చు అన్నీ పెట్టేసుకున్నాను. కట్ చేసి తీరా ఫ్యాబ్రిక్ main fabric మీద పెట్టి చూస్తే జాకెట్కి అయితే వెనక మోడల్ అయితే డిఫరెంట్గా ఉందండి. సో నేను పెట్టిన మెజర్మెంట్స్ అన్నీ వేస్ట్ ఆ బ్లౌజ్కి. సో అందుకని ఏంటంటే మనం ఎందుకైనా మంచిది ఒకసారి బ్లౌజ్ అనేది కటింగ్ చేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి ఏమన్నా మోడల్ వచ్చిందా లేదా అని చూసుకుంటే బెటర్ అని నా చిన్న సజెషన్. ఇది ఎందుకో చెప్పాలనిపించింది అంతే, అందుకే చెప్పాను అనమాట. ఇప్పుడు నేనైతే ఈ బ్లౌజ్ని ప్రిన్స్ కట్ బ్లౌజ్లో కుడదామని అనుకుంటున్నాను. సో అందుకని ఒకసారి ఫ్యాబ్రిక్ చెక్ చేస్తే సేమ్ దీనికి కూడా మోడల్ అయితే ఇచ్చేసారు ఈ విధంగా. అండ్ దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదండి. ఇదిగోండి హ్యాండ్స్ అయితే నార్మల్గా ఉంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇక్కడైతే డిజైన్ ఇలా ఉంది. సో నేను అనుకోవడం అయితే దీనికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు అనుకున్నా. కాకపోతే నెక్ లెంత్ అండ్ ఇది దీనికి తగ్గట్టుగా మనం సెట్ చేసుకోవాలి. అది కనుక సెట్ చేసేసుకుంటే ఈ బ్లౌజ్ అనేది మనం నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అయితే ఈ blouse princess cut blouse cutting అనేది ఏ విధంగా చేస్తారో నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇంకోటి ఏంటంటేనండి, మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తున్నప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ కనుక హుక్స్లు కావాలి అనుకుంటే ఓపెనింగ్స్ అనేది ఫ్రంట్ సైడ్ పెట్టుకుంటాము. అదే బ్యాక్ సైడ్ కనుక హుక్స్లు కావాలి అనుకుంటే ఓపెనింగ్ అనేది బ్యాక్ సైడ్ పెట్టుకుంటున్నాము. సో దీనికి కూడా పెద్ద మెజర్మెంట్స్ లో డిఫరెన్స్ ఏమి ఉండదండి, చిన్న డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది. అది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే అండి, మనమైతే ఇంకో ఫ్యాబ్రిక్ తీసేసుకున్నాము. ఇది ప్రిన్స్ కట్ కూడా కట్ చేద్దాం అనుకున్నాం కదండి. సో ఫస్ట్ ఎప్పుడైనా కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ జోలికి అయితే వెళ్ళకూడదు, లైనింగ్ మీద మాత్రమే మన మెజర్మెంట్స్ అన్ని వేయాలి. ఒకసారి మనం లైనింగ్ని అయితే ఇస్త్రీ అయితే చేసుకున్నామండి. ఫస్ట్ అయితే మనం ఇలా ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ అనేది చేసుకుంటాము. 2 ఫోల్డింగ్స్ చేసుకొని మన హైట్ని బట్టి ఈ విధంగా మెజర్ అనేది చేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే నేను ప్రిన్స్ కట్ అనేది స్టార్ట్ చేస్తున్నా అండి. కటింగ్ అనేది మీకు ఇప్పుడు ప్రిన్స్ కట్ చూపిస్తున్నాను. సో ఏంటంటే ఫస్ట్ ఎప్పుడైనా కానీ ఇక్కడ ఈక్వల్గా ఉందో లేదో ఫ్యాబ్రిక్ చూసుకోవాలి. మనకి ఈక్వల్గా ఉంటే ఓకే వెల్ అండ్ గుడ్, ఈక్వల్గా లేకపోతే మాత్రం మనం గీసేసుకుందాము. మనకి కొంచెం ఈక్వల్గా అయితే లేదండి. సో అందుకని నేను ఇక్కడ లైన్ అనేది ఈ విధంగా గీసేసుకున్నాను. సో ఇప్పుడు లెంత్ అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఫస్ట్ నా లెంత్ వచ్చేసి అయితే యాక్చువల్ లెంత్ వచ్చేసి 14, మనం ఒకటి ఎక్స్ట్రా పెడతాము. ఇప్పుడు మనం ఏదైనా సరే బ్యాక్ పార్ట్ అనేది చేస్తున్నాం అనమాట. నాకు ఇక్కడ ఏంటంటే హుక్స్లు అనేది ఫ్రంట్ సైడ్ కావాలి, సో అందుకని ఇది బ్యాక్ పార్ట్ అనేది పెడుతున్నాను. సో 15 దగ్గర ఈ విధంగా మార్క్ చేశా కాబట్టి ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. నేను ఈ విధంగా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం షోల్డర్ పార్ట్ అనేది తీసేసుకుందామండి. ఇక్కడ నుంచి 8 నా షోల్డర్ పాయింట్ అనేది ఇక్కడ నుంచి నేనైతే వెనక నార్మల్ పెట్టుకుంటున్నాను. సో 1.5 తగ్గించేసాను. సో 6.5 వచ్చేసి మెయిన్ మెజర్మెంట్. 6.5 దగ్గర ఈ విధంగా మార్క్ చేశాను. అండ్ ఇక్కడ నాకు నెక్ సైజు 3. ఇది బ్యాక్ పార్ట్ అని చెప్పాను కదండి. సో నేను బ్యాక్ నెక్ లెంత్ ఎంత తీసుకున్నానంటే 9.5 బదులు 10.5 10 పెట్టేస్తున్నాను నేను అండి. 10 దగ్గర ఈ విధంగా అయితే మార్క్ చేశాను. ఇక్కడ నుంచి 3 మనకి బ్రాడ్గా కావాలి అనుకుంటే ఇందాక ఇక్కడ 3 తీసాం కాబట్టి 3.5 బ్లౌజ్ కాబట్టి. ఈ కొలతలన్నీ మీకు నా ప్రీవియస్ వీడియోలో అయితే ఉంటాయండి, మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయొచ్చు. నేనైతే నార్మల్గా ఇక్కడ ఇట్లా ఎంత పెడుతున్నాను ఏంటి అని జనరల్గా పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇవి మీకు కావాలనుకుంటే నాది మెజర్మెంట్స్ ఏ పిన్ టు పిన్ ఉన్న బ్లౌజ్ మెజర్మెంట్స్ ఉన్నది. సో దాన్ని కనుక మీరు ఒకసారి అనాలిసిస్ చేసుకుంటే మీకు నేను ఏం పెడుతున్నాను ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇది అయిపోయింది. ఇప్పుడైతే షోల్డర్ అండి. షోల్డర్ వచ్చేసి నేను ఇక్కడ నుంచి చెప్పాను కదండి, మన బైసప్ ఎంత ఉంటే అది డివైడెడ్ బై పెట్టాలి షోల్డర్, అది డివైడెడ్ బై 2 అనమాట. సో నాకు ఎంత అంటే 14 ఉంది. సో 14 divided by 2 is equal to 7.
షోల్డర్ అంటే ఇది ఆర్మ్ రౌండ్ అండి, బైసెప్ ఎంత ఉంటే అంత పెట్టాలన్నమాట. సో ఇప్పుడైతే ఇక్కడి నుంచి ఇలా ఒక లైన్ అనేది గీసుకుంటాను. అండ్ ఇదే అప్పర్ చెస్ట్ యొక్క పాయింట్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదండి, ఈ పాయింట్ అయితే ఇలా ఈ విధంగా లైన్ డ్రా చేశాను. అండ్ ఇక్కడ నా అప్పర్ చెస్ట్ పాయింట్ వచ్చేసి 9.7 ఉంది. సో 9.7 దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇది కలిసేలాగా ఒక లైన్ అయితే డ్రా చేస్తే సెట్ అయిపోతుంది. ఇది బ్యాక్ అన్నాను కాబట్టి 1.5 దగ్గర మనం ఈ విధంగా చూడండి, ఈ లైన్ ఇలా కలిసేలాగా మనమైతే ఆర్మ్ రౌండ్ అనేది గీసుకుంటే సెట్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఏంటంటే ఇక్కడ నుంచి మనది కరెక్ట్గా వచ్చిందో లేదో చూడాలి. ఆర్మ్ రౌండ్ అనేది, ఆర్మ్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకోండి. 9.5 దగ్గర నా ఆర్మ్ రౌండ్ ఉంది. ఆర్మ్ రౌండ్ అయితే సెట్ అయిపోయింది. ఓకే, మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ కూడా తీసేసుకున్నాము. ఇక్కడైతే లెంత్ తీసుకున్నాము, ఇక్కడ వేస్ట్ సైజ్ తీసేసుకుందామండి. ఇక్కడ వేస్ట్ కూడా మెజర్మెంట్ చేసేసుకుందాము. నా వేస్ట్ సైజ్ వచ్చేసి 34 అండి. సో దాన్ని 4 పార్ట్స్గా డివైడ్ చేస్తే 8.5. మనకి ఇక్కడ 1 ఇంచ్ అనేది కట్టుకుపోతుంది. సో 1 అనేది ఇక్కడ అనమాట. తర్వాత దీని తర్వాత మనం ఇక్కడ 1, 1.5 అనేది ఇంకా మన ఇష్టం అనమాట. ఇది ఇక్కడ మనం ఎక్స్ట్రాగా సపోజ్ 2 ఇచ్చేస్తున్నానండి, ఇది ఈ విధంగా. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ ఒక 2 ఇంచెస్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇది ఓన్లీ ప్రిన్స్ కట్ అని చెప్పాను కదండి, సో అదనమాట. సో ఇప్పుడు ఈ లైన్కి ఈ లైన్కి మనం ఒక లైన్ అనేది డ్రా చేయాలి. తర్వాత ఈ లైన్కి ఈ లైన్కి ఇంకొక లైన్ అనేది డ్రా చేయాలి. ఇంకో చూడండి, ఇది చూడండి, మనం ఇక్కడ డాట్ పెట్టుకుందాం అనమాట. డాట్ వచ్చేసి నేను ఇక్కడ 4.5 దగ్గర డాట్ అనేది అయితే ఇచ్చుకుంటున్నాను. ఇట్లా 4.5 దగ్గర నుంచి ఇక్కడ స్టార్ట్ చేసి మళ్ళీ ఇక్కడ 4 ఇంచెస్ దగ్గర డాట్ అనేది ఇస్తున్నాను అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఇదండి మనకైతే ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది ప్రిన్స్ కట్లో. ఇప్పుడైతే దీన్ని మార్క్ చేసేసుకొని కట్ చేసుకోవాల్సింది ఏమంటే కట్ చేసేసుకున్నాము. మార్క్ చేసుకోవాల్సింది ఏం లేదండి, జస్ట్ ఇది ఒకటే మనం ఇది ఈ డాట్స్ అనేవి మార్క్ చేసుకుంటే సరిపోయిద్ది.
ఇప్పుడైతే మనం ఇక్కడ కటింగ్ పార్ట్ అనేది చేసేస్తామండి. ఇది మనం ఇలా సిజర్ తీసేసుకొని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాము. మనం ఎప్పుడు కానీ నెక్ అయితే కట్ చేయకూడదండి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాతే నెక్ పార్ట్ అనేది కట్ చేయాలి. సో ఇప్పుడైతే మామూలుగా మనము బ్యాక్ సైడ్ అయితే కట్ చేసాము. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ పెట్టుకుందాము. మనం హుక్స్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనుకున్నాం కదండి. సో అందుకని ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఈ పట్టీని మనం మన వైపు తిప్పుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఓపెన్ అనేది ఉంటుంది కాబట్టి. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అనేది చేద్దాం అనమాట. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అప్పుడు ఇంక ఓపెనింగ్ అయితే I mean మనం ఇప్పుడు బ్యాక్ సైడ్ కనుక హుక్స్ కావాలి అనుకుంటే బ్యాక్ సైడ్ ఓపెన్ పెట్టుకోవాలండి. ఫ్రంట్ సైడ్ కనుక హుక్స్ కావాలనుకుంటే ఫ్రంట్ సైడ్ ఓపెన్ పెట్టుకోవాలి. నాకైతే ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఓపెన్ కావాలి. సో అందుకని నేను ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే ఓపెన్ పెట్టుకున్నాను. సో మనం ఎప్పుడైనా కానీ ఫ్రంట్ సైడ్కి ఏంటంటే హాఫ్ ఇంచ్ అనేది వదిలేయాలి. ఇక్కడ నేను ఒక లైన్ అనేది డ్రా చేస్తాను. మనము ఈక్వల్గా చేసుకొని తర్వాత దాని నుంచి ఒక 1.5 ఒక హాఫ్ ఇంచ్ అనేది లీవ్ చేయాలి. సో నేను ఇప్పుడు మీకు అర్థం అవడం కోసం ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. నేను ఇక్కడ ఇలా ఈ విధంగా లైన్ అయితే డ్రా చేస్తున్నానండి. సో ఇప్పుడు లైన్ అయిపోయింది. ఇక్కడ నుంచి నేను హాఫ్ ఇంచ్ అనేది లీవ్ చేస్తాను, ఎందుకంటే ఉక్కు పట్టి కాజా పట్టి కోసం. మీకు ఒకవేళ అనాలిసిస్ రావాలంటే ఇదిగోండి 1 ఇంచ్ ఇక్కడ పెట్టాను, హాఫ్ ఇంచ్ ఇక్కడ లీవ్ చేశాను, హాఫ్ ఇంచ్ అయితే లీవ్ చేశాను. ఇప్పుడు ఏంటంటే మనకి సేమ్ మన బ్యాక్ సైడ్ మెజర్మెంట్స్ పెట్టాం కదండి, ఆల్మోస్ట్ అన్నీ ఇదే ఉంటాయి. కాకపోతే ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉంటాయి, నేను చెప్తాను. ముందు మనం నెక్ దగ్గరికి వెళ్ళిపోదాము. నెక్ వచ్చేసి నాకు ఇక్కడ 8.5 పెట్టుకుంటానండి. 8 అనేది కరెక్ట్ మెజర్మెంట్. 8.5 అనేది మన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఈ విధంగా 8. ఇక్కడైతే నాకు అంత బ్రాడ్ వద్దండి, సో అందుకని ఇక్కడైతే ఎగ్జాక్ట్గా 3 అయితే పెట్టాను. ఇక్కడ కూడా 3 ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్క్ అయితే చేసుకున్నాను.
ఇదిగోండి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. సో ఇంక ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. ఇక్కడ అయిపోయింది ఇప్పుడు మెయిన్ పార్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే, అండ్ ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఇక్కడ ఉంది అనమాట. ఇదేంటంటే ప్రిన్స్ కట్ ఫ్యాబ్రిక్ అని చెప్పాను కదండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇక్కడ మనము 4.5 ఇచ్చాం కదా, 4.5 నుంచి ఇక్కడ మన బ్రెస్ట్ సైజ్ అయితే ఎంత ఉందో దాన్ని బట్టి ఈ క్యాలిక్యులేషన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ 1.75 దగ్గర మనం ఒక లైన్ అనేది డ్రా చేస్తాము. ఇది ఎందుకు అంటే 34 నుంచి 36 లోపు ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు 1.5 ఇంచెస్ పెట్టుకోవాలి. అండ్ 36 నుంచి 40 లోపు ఉన్న వాళ్ళు అయితే, అంటే బ్రెస్ట్ సైజు 40 లోపు ఉన్న వాళ్ళు అయితే 1.75 అంటే 1.7 ఇంచెస్. ఇంకా ఎక్కువ ఉంటే దాన్ని బట్టి మెజర్మెంట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇక్కడ నాకు బ్రెస్ట్ సైజ్ వచ్చేసి, I mean chest part వచ్చేసి 40 ఉందన్నమాట. సో అందుకని ఇక్కడ నేను 1.7 దగ్గర మార్క్ చేసుకున్నాను. సేమ్ ఇక్కడ మనం 1.7 దగ్గర మార్క్ చేసుకున్నాం కదండి, సేమ్ అలాగే ఇక్కడ కూడా 1.7 దగ్గర ఈ విధంగా మార్క్ అయితే చేసుకుంటాం అనమాట. ఇది 4.5 దగ్గర మార్క్ చేసుకున్నాము. ఇవంతా యాస్టీజ్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనం ఇట్లా ఇది ఇట్లా వచ్చింది కదండి. ఇప్పుడు మన షేప్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి మనం ఇలా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేయాలి, కరువు లాగా. అది ఇది చేతితోటే తిప్పడం నేర్చుకోండి, ఎందుకంటే దీనికి ఎటువంటి స్కేల్స్ ఉండవు. సో ఈ విధంగా మీకు నచ్చినట్టు అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి తెలిసిపోయిద్దండి. సో నేనైతే ఈ విధంగా డ్రా చేశాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మన వేస్ట్ సైజ్ వచ్చేసి 8.5 వచ్చింది కదా. ఇదిగో కౌంట్ ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి ఇదిగోండి 8.5, 1 ఇంచ్ ఏమో డాట్స్కి వదిలేసాం బ్యాక్ సైడ్, మిగతాది అది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి ఎంత ఉందండి, 4.5 ఉంది కదా. ఈ 4.5 ఇట్లా ఇది కూడా మనము 4.5 లోపు, అంటే ఈ ఫ్యాబ్రిక్ మనం కట్ చేస్తాము, కటింగ్ పార్ట్లో తెలుస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే 8.5 ఉంది మనది. సో ఇక్కడ 8.5 ఏమో కరెక్ట్ మెజర్మెంట్. ఈ 8.5కి మనం ఇక్కడ ఏం చేసామంటే ఒక 8.5 కదా, ఫ్యాబ్రిక్ అనేది కదలకుండా చూడండి, అది కదులుతుంది ఫ్యాబ్రిక్. 4.5 ఇదిగోండి 8.5, 8.5 నుంచి మనం ఇక్కడ ఎక్స్ట్రా ఎంత తీసుకున్నామంటే 1 2 2 ఇంచెస్ అనేది ఈ విధంగా ఎక్స్ట్రా అయితే తీసుకున్నాము. 1.5 తీసుకున్నా కూడా సరిపోద్దండి, మనమైతే 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇక్కడ 1 ఇంచ్లో మనము ఫ్రంట్ది కదండి, ఇక్కడ మనము ఆర్మ్ రౌండ్ అనేది గీసుకున్నాము. సేమ్ ఈ విధంగా ఇదిగోండి చూడండి, ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది గీసుకుందాము.
ఇక్కడ ఏంటంటే ఈ ప్రిన్స్ కట్లో ఏంటంటే మనకి ఇక్కడ ఒక డాట్ అనేది వస్తుంది. సో అందుకని ఇక్కడ మెజర్మెంట్ కాస్త ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది వెళ్తుంది. అంటే ఇప్పుడు ఏంటంటే ఇది ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అవుతుంది, హాఫ్ ఇంచు లేకపోతే ఇలా పెడతాను అనమాట. ఇప్పుడు మనకి ఇట్లా ఉందనుకోండి, 2 దగ్గర ఉందనుకోండి, ఇది హాఫ్ ఇంచ్ అనేది ఎగ్జాక్ట్ మెజర్మెంట్. మళ్ళీ ఇక్కడ కూడా మనకి సేమ్ కొంచెం పెరుగుతుంది, ఎందుకంటే ఫోల్డింగ్లో అక్కడ పోతుంది కదండి. సో అందుకని ఫ్యాబ్రిక్ ఆవార ఫోల్డింగ్లో పోయింది కదండి, సో అందుకని ఫ్యాబ్రిక్ ఆవార పెరుగుతుంది. ఇక్కడ ప్రిన్స్ కట్కి అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనము ఒక లైన్ డాట్ అయితే వేస్తామండి, దీనికి దీనికి కలిసేటట్టు. లైక్ ఇది ఎలా వస్తుంది అంటే ఇది కూడా మన యొక్క చెస్ట్ సైజ్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది. ఇక్కడ కటింగ్ అనేది ఈ విధంగా ఇలా వచ్చి ఇది కట్ చేసుకుంటా వెళ్ళిపోతాము. ఇదండి ఫ్రంట్ పార్ట్ యొక్క మెజర్మెంట్స్ కొలత. అండ్ మనకి ఇక్కడ నెక్ మోడల్ని బట్టి మనం అది సెట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే మనకి ప్రిన్స్ కట్ కదండి, కొంచెం ఇక్కడ 1.5 ఇంచ్ అనేది పెరుగుతుంది అనమాట. సో అప్పుడు ఇక్కడ నుంచి మనము ఒక 1.5 ఇంచ్ ఈ విధంగా తీసుకుంటాము. ఇది ఎందుకంటే కింద పట్టీలాగా ఉంటుందండి. సో 1.5 ఇంచ్ మనం ఇలా తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనము షేప్ స్కేల్ ఉపయోగించి కర్వ్ అయితే గీస్తామన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం ఇట్లా షేప్ పట్టి తీసుకున్నాం కదండి, ఈ షేప్ పట్టి కుడితే ఏంటంటే పైకి అనేది వెళ్తుంది. సో ఆ విధంగా వెళ్లకుండా మనం ఇక్కడ ఈ పాయింట్ దగ్గర 1.5 ఇంచ్ అనేది తీసుకుంటాం అనమాట. ఇదిగోండి, ఇక్కడ నుంచి 1 ఇంచ్ అయినా పర్వాలా, 1.5 ఇంచ్ అయినా పర్వాలేదు, స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది అదంతా. సో ఈ విధంగా 1.5 ఇంచ్ అనేది తీసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి షేప్ స్కేల్ యూస్ చేసి ఇది కలిసేలాగా, మన దగ్గర ఇప్పుడు షేప్ స్కేల్ అయితే అవైలబిలిటీలో లేదండి. సో ఈ విధంగా ఇస్తామన్నమాట. ఇది 1.5. ఓకే అండి, ఈ విధంగా మనం అయితే గీసుకున్నాం. ఇప్పుడైతే మనం నెక్ డిజైన్స్ దగ్గరికి వచ్చేద్దాము. ఫ్రంట్ అయితే నేను నార్మల్గా రౌండ్ అనేది గీసేసుకుంటున్నానండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇక్కడ మోడల్ ఉంది, దాన్ని బట్టి మనం సెట్ చేసుకుంటే బెటర్. సో నేను ఫ్రంట్ సైడ్ అయితే నార్మల్ గీసేసాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే మనకి మోడల్ అనేది ఉందన్నమాట. ఇది చూడండి, ఇదిగోండి బ్యాక్ సైడ్ అయితే మనకంతా ఇలా వచ్చేస్తుంది. ఈ మోడల్ని బట్టి మనమైతే మన డిజైన్ సెట్ చేసుకోవాలి. అండ్ ఇది ఎలా ఉందంటే ఇట్లా వి షేప్లో ఉంది, చూసారు కదండి, ఈ విధంగా వి షేప్లో ఉంది. సో ఇక్కడ ఏంటంటే మనం కూడా ఇట్లా వి షేప్ ఇచ్చేద్దాము.
సో ఇప్పుడు బ్యాక్ మోడల్ ఏంటంటే వి షేప్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇక్కడ నుంచి వి షేప్ అనేది మనం క్లియర్గా ఈ లెంత్ తీసేసుకొని ఇలా వి షేప్ ఇచ్చేసుకుని తర్వాత కటింగ్ పార్ట్ చేసేద్దామండి. ఇప్పుడైతే మనము ఇది మార్కింగ్ చేసుకుందాం అన్నిటికీ. ఇది ఫ్రంట్ పార్ట్ కదండి, ఫ్రంట్ పార్ట్ తగ్గట్టుగా ఈ విధంగా మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. మనం ఇప్పుడు మార్కింగ్ అంతా బ్యాక్ పార్ట్ పైన పెట్టాము. సో ఈ మార్కర్ ఎందుకు యూస్ చేసామంటే ఫ్రంట్ సైడ్ మనకి ఈజీగా మార్కింగ్ అనేది తెలుస్తుంది అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటూ వెళ్తే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే కింద కొంచెం పడుతుంది. ఫ్యాబ్రిక్ అనేది మూవ్ అవ్వకుండా మార్క్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ కనుక మూవ్ అయితే మనం చేసిందంతా వేస్ట్ అవుతుంది. అంటే కొలతలు అనేవి కొంచెం తారుమారు అవుతాయి. అప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది అంత నీట్గా పర్ఫెక్ట్గా ఉండదు. సో ఇప్పుడైతే మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని ఇలా కట్ చేసుకున్నాము. ముందైతే ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా తీసేసుకొని మనం ఇక్కడ మార్క్ చేసుకున్నాం చూడండి. ఈ మార్కుల ప్రకారమే ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే వాటిని కూడా కట్ చేసేసుకుందాము. ఫ్యాబ్రిక్ ఒక చేత్తో పట్టుకొని కటింగ్ అనేది చేయండి. ఇలా అయితే రాకూడదు, తర్వాత పర్ఫెక్ట్గా చేద్దాము. ఇలా వస్తే చూడడానికి కూడా నీట్గా బాగోదు కదండి. సో అదనమాట. మనకైతే బ్యాక్ పార్ట్ అయిపోయింది. సారీ, ఫ్రంట్ పార్ట్ అయితే టోటల్గా నెక్తో సహా కట్ చేసాము.
ఇదిగోండి ఒకసారి మీకు ఫ్రంట్ పార్ట్ చూపించేస్తాను. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అయితే మనం టోటల్గా నెక్తో సహా కట్ చేసాము. ఇక్కడ మనం ప్రిన్స్ కట్ అని చెప్పాను కదండి, ఇది కూడా మనం హుక్కులు అయితే ముందు పెట్టేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇది ఈ విధంగా కట్ చేయాలన్నమాట. తర్వాత ఈ షేప్స్ని అటాచ్ చేయాలి, జాయిన్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇదిగోండి కటింగ్ అయిపోయింది, నెక్తో సహా కట్ చేసాము. అండ్ బ్యాక్ పార్ట్ అయితే కూడా మనకేమీ లేదు. సో దీన్ని కూడా మనం నెక్ షేప్ అనేది నేను తర్వాత ఇద్దాం అనుకున్నాను, ఎందుకంటే అది వి షేప్ కాబట్టి దానికి తగ్గట్టుగా సెట్ చేసుకుంటాను. సో అందుకని ఇదైతే కట్ చేయట్లేదు. ఇదైతే మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు కంప్లీట్ అయిపోయినాయి. హ్యాండ్స్ అయితే ఇంకా నార్మల్గానే అండి, మనకి ప్రీవియస్ వీడియోలో ఉన్నట్టు మనం హ్యాండ్స్ ఎలా అయితే కట్ చేసేసుకుంటామో సేమ్ అలాగే హ్యాండ్స్ ఇది పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇది మార్క్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఈ విధంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, నార్మల్గా హ్యాండ్స్ నేను రెగ్యులర్గా ఎలా అయితే కట్ చేసుకుంటానో ఆ విధంగా కట్ చేసేస్తున్నాను. కొన్ని మార్క్ అయితే చేసేసాను. ఇక్కడ నుంచి ఇలాగా మెయిన్ పాయింట్కి ఈ పాయింట్కి ఇలాగా, ఈ ఖర్చు పాయింట్కి మళ్ళీ ఖర్చు పాయింట్కి ఈ విధంగా ఇదైతే ఇంక ఇక్కడ నుంచి మనకి ఇందులోకి జాయింట్ ఇలా వెళ్తుందండి. ఇది ఫ్రంట్ కదా, ఫ్రంట్కి అయితే ఒక పాయింట్ అనేది తగ్గిస్తాం కదండి. ఇక్కడ నుంచి ఇదైతే ఇలా కట్ చేస్తాము. ఇదండి ఇప్పుడు హ్యాండ్ అయితే వచ్చేసింది, దీన్ని కూడా కట్ చేసేసుకుందాము.
ఇప్పుడైతే ఒక హ్యాండ్ వచ్చేసింది. దీనికైతే ఫస్ట్ ఫ్యాబ్రిక్ని జస్ట్ పైదాన్ని అయితే ఆమ్లోత్ అయితే తీయాలి కదండి. సో మనం ఆమ్లోతుని కట్ చేసుకుందాము. ఇట్లా ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం లైనింగ్ అరేంజ్ చేసుకున్నాం కదండి. వీటన్నిటిని కట్ చేసేసుకుంటే మనకి ప్రిన్స్ కట్ది అయిపోతుంది అనమాట. సో ఇదండి ప్రిన్స్ కట్ యొక్క cutting part and stitching part నేను తర్వాత వీడియోలో చెప్తాను.
ఇదండి ప్రిన్స్ కట్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేస్తారు అండ్ ఏ విధంగా మెజర్ చేస్తారు, మనం ఎంతెంతైతే ఖర్చు తీసుకుంటాము, ఏ విధంగా షేపులు అని పెట్టాలి, అండ్ ఫ్రంట్ సైడ్ కనుక ఉక్సులు పెడితే అండ్ ఫ్రంట్ సైడ్ ఓపెనింగ్ ఎలా ఉంటుంది, బ్యాక్ సైడ్ కనుక ఉక్సులు పెడితే బ్యాక్ సైడ్ ఓపెనింగ్ అనేది ఎలా ఉంటుందని డీటెయిల్గా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe my channel. And thanks for watching. Thank you.